Hi viewers, welcome to my channel Avani's world. Shri Vishwavasunama సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజ మాసం, శుక్లపక్షం, చతుర్దశి. ఈరోజు సోమవారం, ఉత్తర భాద్రపద నక్షత్రం. ఈరోజు సాయంత్రం పౌర్ణమి గడియలు ఉంటాయండి. ఈరోజు క్షీరదీపం వెలిగించడం బాగుంటుంది. ఇక ఈరోజు పౌర్ణమి గడియలు ఉంటాయి కాబట్టి ఎవరికైతే మానసిక స్ట్రెస్ ఉంటుందో, మానసికంగా బాధలు ఉంటాయో వారు దాన్ని తీర్చుకోవడానికి అద్భుతమైన రోజు. ఇక సోమవారం పౌర్ణమి రోజు విశేష శక్తి ఉంటుంది అండి. మానసిక స్థైర్యం, ధైర్యం అనేది ఏర్పడుతుంది. చాలామంది మూన్ మెడిటేషన్ అని చేస్తూ ఉంటారండి. చంద్రుని కిరణాలను అట్రాక్ట్ చేసుకుంటుంటారు వాళ్ళలోని ఎనర్జీ బూస్ట్ చేసుకోవడం కోసం. ఇక ఈరోజు మంత్రబలం ఓం సాంబ సదాశివాయ నమః, ఓం సాంబ సదాశివాయ నమః, ఓం సాంబ సదాశివాయ నమః. ఇక ఈరోజు మంచి మాట అండి. గొప్పవారితో సమయం కేటాయిస్తే మనం 4 బుక్స్ చదివిన దానితో సమానం. అలాగే ఒక 30 నిమిషాలు సాధువులు, సన్యాసులు, సత్పురుషులతో మనం సమయం గడిపితే అది మన జీవితంలో అర్ధ జీవితం గడిపినంత సమానం అండి. దీనికి సంబంధించి చిన్న కథ చెప్తాను. ఒక ఫాదర్ ఉంటాడు, ఒక తండ్రి. తనకి ముగ్గురు కొడుకులు ఉంటారు. ఇక వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పి తను యాత్రలకు వెళ్ళి అక్కడే స్వర్గస్థులు అవుదామని నిర్ణయించుకుంటాడనమాట. ఇక వీళ్ళకి బాధ్యతలు ఇచ్చే ముందు వీళ్ళను టెస్ట్ చేయాలని చూసి వీళ్ళ ముగ్గురిని ఒక వారం రోజుల్లో ప్రపంచ పర్యటనకు తిరిగి రమ్మంటారు. అట్లా పెద్దవాడు ఒక దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఒక మఠం దగ్గర చాలామంది వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. అక్కడ పెద్దవాళ్ళ దగ్గర ఎలా ఉంటారు, చిన్నవాళ్ళతో ఎలా ప్రవర్తిస్తారు, ఎలా గౌరవం ఇస్తున్నారు, ఎలా నమస్కారం చేస్తున్నారు, టైం టు టైం ఫుడ్ ఎలా తీసుకుంటున్నారు, రోజంతా ఏదో ఒక పని చేస్తూ ఉంటారు. ఇలా గమనిస్తూ ఉంటాడు. రెండవ వ్యక్తి ఒక ఊరికి వెళ్తాడు. అక్కడ స్వామీజీ ప్రవచనాలు చెప్తూ ఉంటాడు. చక్కగా అక్కడే ప్రవచనాలు వింటూ ఉంటాడు. ఇక మూడో వ్యక్తి ఒక్కో రోజు ఒక్కో ఊరిని తిరుగుతూ వాళ్ళతో 5 నిమిషాలు, వీళ్ళతో 5 నిమిషాలు అలా గడుపుతూ ఉండి రిటర్న్ వచ్చేస్తారు తండ్రి దగ్గరికి. ఇక తండ్రి మీరు నేర్చుకున్నది చెప్పమంటే ముందువాడు జ్ఞానం గొప్పది, కష్టపడాలి, మంచివారితో ఉంటే జ్ఞానం గౌరవం లభిస్తాయి అని చెప్తాడు. ఇక రెండో వాడు ఏ కష్టమైనా ధర్మంగా చేయాలి, నిస్వార్థంగా చేయాలి, ప్రతిఫలం భగవంతుడు ఇస్తాడు, ఒకరికి ఉపకారం చేయాలి కానీ అపకారం చేయకూడదు అని చెప్తాడు. ఇక మూడో వాడు నేను అన్ని ఊళ్ళు తిరిగాను, ఎక్కడికైనా వెళ్ళి మనం బతకచ్చని నేను అర్థం చేసుకున్నాను అని చెప్తాడు. ఇక ఆ తర్వాత సరే మీరు ఎన్ని డబ్బులు ఖర్చు చేసుకుని వచ్చారు అని అడుగుతాడు. అప్పుడు పెద్దవాడు నా దగ్గర ఏ డబ్బులు ఖర్చు కాలేదు నాన్న అని చెప్తాడు. రెండో వాడు నేను కూడా ఏమీ ఖర్చు చేయలేదు, ప్రవచనాలు విన్న తర్వాత స్వామీజీకి కాస్త దక్షిణ వేసి వచ్చానని చెప్తాడు. మూడో వాడు మీరు ఇచ్చిన డబ్బు ఒక్క ఊరు తిరగడానికే అయిపోయింది, ఇక తర్వాత మిగతా ఊర్లకి నేను మెడలోని బంగారం, వాచ్ అవన్నీ అమ్ముకొని వచ్చానని చెప్తాడు. ఇక అప్పుడు ఆ తండ్రి పెద్దవాడికి కుటుంబ బాధ్యతలు, మధ్యలో వాడికి వ్యవసాయ బాధ్యతలు అప్పచెప్తాడు. ఇక మూడో వాడికి నువ్వు కష్టపడి డబ్బు సంపాదించి నీ బ్రతుకు నువ్వు బ్రతుకు అని చెప్పేసి చెప్తాడనమాట. సో మనం ఎప్పుడూ కూడా కష్టపడి సాధించాలి ఏదైనా కూడా. అక్కడ ఇక్కడ ఊళ్ళు తిరిగేవాడు ఎప్పటికీ బాగుపడడు అని చెప్పేసి కథలోని సారాంశం. ఇక ఈరోజు తారాబలం ఉత్తర భాద్ర నక్షత్రం నిత్య నక్షత్రంగా తీసుకుంటే అశ్విని ముఖ మూల నక్షత్రం వారికి మిత్రతార, భరణి పుబ్బ పూర్వాషాఢ భరణి పూర్వ పూర్వ పూర్వాషాఢ నక్షత్రం వారికి నైదన తార, కృతిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి సాధక తార, రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి ప్రత్యక్ తార, మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి క్షేమతార, ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి విపత్తార, పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రం వారికి సంపద తార, పుష్యమి అనురాధ ఉత్తరభద్ర నక్షత్రం వారికి జన్మతార, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి పరమమిత్ర తార. ఇక ఈరోజు నిత్య పరిష్కారంలో భాగంగా చాలామంది దేవుడు రూమ్లో పసుపు అక్షింతలు జాగ్రత్త చేసి పెట్టుకుంటారండి. అప్పుడప్పుడు అక్షింతలు వేస్తూ ఉంటారు పూజ అవ్వగానే. మంగళ ద్రవ్యాల్లో అక్షింతలు ఒకటి అండి. పూజ అక్షయం అవ్వాలంటే అక్షింతలు పూజ గదిలో ఉండాలి. ఎప్పుడైనా మనం అక్షింతలకు పురుగులు పడుతున్నప్పుడు అవి నిషిద్ధం, పూజకు పనికిరావు అండి. మన పూజ ప్రతిఫలం క్షయం అవుతుంది. సో పురుగుల అక్షింతలు చేతిలో కనిపించినప్పుడు 15 రోజుల్లో ఏదైనా అపశకనం జరుగుతుంది అని అర్థం అండి. అలాంటప్పుడు ఆ అక్షింతలను ఏదైనా చెట్లలో వేసేసి మంచిగా చేతులు కడుక్కొని మళ్ళీ ఆ దేవుని ముందు దీపాన్ని వెలిగించాలి. ఇక పురుగులు పట్టిన అక్షింతలను ఏదైనా చెట్లలో వేసేసి కొత్త అక్షింతలు కలుపుకొని దేవుని రూమ్లో పెట్టాలి. ఇక ఈరోజు రేపు చేయాల్సిన ఉదయం పూజ అండి. రేపు మధ్యాహ్నం వరకు పౌర్ణమి గడియలు ఉంటాయి. రాగి చెంబులో నీళ్ళ వేసి పసుపు గంధం వేసి వేప చెట్టుకు పోసి రండి. ఇలా చేయడం వలన శత్రు బాధలు తొలగిపోతాయి, శత్రువుల నుండి విముక్తి కలుగుతుంది. ఇలా గుడికి వెళ్ళడం కుదరని వాళ్ళు ఇంట్లోనే అమ్మవారి ముందు నెయ్యి దీపాన్ని వెలిగించి దుర్గా కవచాన్ని కానీ దీపదుర్గా స్తోత్రాన్ని కానీ పారాయణ చేయడం వలన అపవాదులు నిందలు దూరమైపోయి శత్రు బాధలు తొలగిపోతాయి. ఇక ఈరోజు సాయంత్రం ఆచరించవలసిన యోగక్షేమం అండి. కోపము మానసిక ఒత్తిడి తగ్గేందుకు ఈరోజు సాయంత్రం చంద్రమౌళీశ్వర అష్టకాన్ని పారాయణ చేసి శివలింగానికి క్షీరాభిషేకం చేయాలి. ఇక ఈరోజు సాయంత్రం ఇంట్లోని దుష్టశక్తులు తొలగిపోయి దైవాకర్షణ కోసం పళ్ళెంలో పాలు పోసి దానిలో మట్టి ప్రమిద పెట్టి దీపాన్ని వెలిగించి వెన్నెల ప్రసరించే చోట పెట్టి శివనామస్మరణ చేయాలి.